హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో National family benefit scheme అంటే ఏంది, అదేవిధంగా ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏమేమి అర్హతలు ఉండేది పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం అనమాట. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం అయితే మనకైతే స్కీమ్ అయితే అందిస్తుందన్నమాట. సో ఎవరైతే కుటుంబ పెద్ద ఉంటారో సో వాళ్ళు మరణించినట్టయితే రెండు సంవత్సరాల లోపు అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత సో ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో సో వాళ్ళకి ఇరవై వేల రూపాయలు గవర్నమెంట్ నుంచి అయితే పారితోషికం అయితే లభించడం ఉంది. సో దీనికి సంబంధించిన అర్హతలు కానీ అదేవిధంగా బెనిఫిట్స్ అని చూసుకున్నట్టయితే ఇరవై వేల రూపాయలు ఎవరైతే కుటుంబంలో మిగిలి ఎవరైతే కుటుంబంలో ఉంటారో సో వాళ్ళకు మాత్రం ఇరవై వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. అంటే మరణించే వారికి సంబంధం ఉన్న కుటుంబంలో ఎవరైతే ఉంటారో వాళ్ళ భార్య కానీ వాళ్ళ కొడుకు కానీ సో వాళ్ళకైతే అందించడం జరుగుతుంది అనమాట. సో దీనికి అర్హతలు ఏంటి అని చూసుకున్నట్టయితే సో పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉండాలి. అదేవిధంగా బిలో పవర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మాత్రమే అప్లికేషన్కి అర్హులు అనమాట. సో అప్లై చేసుకోవాలంటే మనకు ఏమేమి డాక్యుమెంట్లు కావాలి చూసుకున్నట్టయితే సో మరణించిన వ్యక్తి యొక్క ధృవీకరణ పత్రం అంట, డెత్ సర్టిఫికేట్ కావాలి కంపల్సరీ. అదేవిధంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు. అదే కుటుంబానికి సంబంధించి కుటుంబ వ్యక్తి ఎవరైనా ఉంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వాళ్ళ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉన్న సరిపోతుంది అనమాట. అప్లికేషన్ ఎంఆర్ఓ కానీ ఎంపీడీ ఆఫీస్లో కానీ అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట.